తెలుగు రాష్ట్రాల్లో నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ. నామినేషన్ దాఖలు చేసుకోవటానికి నోటిఫికేషన్ విడుదల చేసిన ఎన్నికల సంఘం. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల స్వీకరణ. ఏపీ, తెలంగాణ సహా పది రాష్ట్రాల్లో ఎన్నికలకు నామినేషన్లు. నాలుగో విడతలో తొంభై ఆరు లోక్సభ స్థానాలకు పోలింగ్. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల దరఖాస్తుకు అవకాశం. ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఇరవై తొమ్మిదిన విత్డ్రాకు చివరి తేదీ. ఒక్కో అభ్యర్థి నాలుగు సెట్ల నామినేషన్లు దాఖలు చేసే అవకాశం. మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్. ఏపీలో ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నామినేషన్ల స్వీకరణ. తెలంగాణలో పదిహేడు లోక్సభ, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానం ఉప ఎన్నికకు నామినేషన్ల స్వీకరణ. ఈ నెల ఇరవై ఐదు ఏపీ సీఎం జగన్ నామినేషన్.